ఫుల్గా ఎట్లా ఉందంటే చెరువులా ఉంది. ఒక ఆటో వస్తుంది. ఓ my God, water మొత్తం హౌసెస్లోకి వెళ్ళిపోయింది.
లెవెల్ దాటితే బాబాయ్ reverse వదిలేశారు.
My God, oh my God, oh my God.
30 వదిలేశారు.
ఇక్కడైతే చూడండి, ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చింది. పాపం హౌసెస్లో ఎలా ఉంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
తెలుసా?
Oh my God, oh my God, oh my God, oh my God, oh my God. Wow. ఇంకా మళ్ళీ అటువైపు నుంచి మూసుకొని వచ్చేస్తుంది ఫుల్గా.
అదెలా వస్తే ఫుల్గా నిండిపోయింది.
అక్కడ చూడు, అక్కడ ఒక చెరువు, ఇక్కడ ఒక చెరువు.
చేపలు అది మొత్తం ఉబ్బి ఉబ్బి లాగేసుకుంటుంది నీళ్ళు. ఇంకోటి వీడియో ఉబ్బని.
పద.
గాయస్, అది ఉబ్బు గాయస్.